గిమ్మిక్కులు ఇప్పటికైనా మానేసి వద్దు, అబద్ధాలు చెప్పొద్దు. నేను ఇవ్వను, నాకు మనసు రాలేదని చెప్పు, లేదు నాకు ఇవ్వాలని లేదు, నేను ముందుగానే మోసం చేశానని చెప్పి చెప్పు. ఇది ఇవ్వడానికి కుదరదు, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇవ్వలేనని చెప్పి చెప్పి తక్కువ చెప్పి అధికారం కోల్పోవడానికి సిద్ధపడ్డాడు. నువ్వు ఏదైనా చెప్పి అడ్డమైనటువంటి మాటలని చెప్పి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు అధికారం రావడానికి గురించి చెప్పు. నేను చెప్పినటువంటి ఫిగర్లు ఏదైతే ఈరోజు నేను నీకు చూపించానో వాస్తవమా కాదా అనేటువంటిది మాట్లాడు తప్ప నీకు కన్వీనియంట్గా ఉండే ఫిగర్స్ని ఏరుకోవడం, ఆ ఫిగర్స్ వరకు చూపించడం, నా పరిపాలన ఏ విధంగా ఉంది అది కాదు. మొత్తం జరిగినటువంటి పరిపాలన జరిగినటువంటి నీ పరిపాలన రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం కన్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆర్థిక పరిస్థితి బెటర్గా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. కాబట్టి నీకు జగన్మోహన్ రెడ్డి గారి లాగా విలువలు విశ్వసనీయతలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాట నిలబెట్టుకున్నాడు అనేటువంటిది ఈరోజు ప్రజల్లో ఉంది. కాబట్టి కనీసం ఏడు ఎనిమిది నెలల్లోనే అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామే, తప్పు చేశామే, పొరపాటు చేశామనేటువంటి భావం ప్రజల్లో కలిగిందంటేనే మరలా చంద్రబాబు నాయుడు మోసగాడు, నిరుద్యోగులను మోసం చేసావు, మహిళలను మోసం చేసావు, రైతులను మోసం చేసావు, చదువుకునేటువంటి బిడ్డలను మోసం చేసావు, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లల్ని మోసం చేసావు, అన్ని వర్గాలను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నీకు మనసుంటే ఇవ్వు, కానీ నీకు మనసు లేక మనసు రాక దాన్ని ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకొక పరిపాలన సాకుగా చూపించి ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం మాత్రం దయచేసి చేయకుండా, నీకు మనసు వస్తే, నీకు మనసు అనేది ఉంటే, అయ్యో మనం వీళ్ళ దగ్గర ఓట్లు వేసుకున్నామే, వాళ్ళ ద్వారా అధికారంలోకి వచ్చామే, మనం మన సొంత పనులు చక్కబెట్టుకోవడమే కాదే ప్రజలకు సంబంధించి సంక్షేమ పథకాలు అందించాలనేటువంటి యోచన నువ్వు చేస్తే అది దానికి సంబంధించిన సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యి. అంతే తప్ప ఏదో రకరకాల కుంటి సాకులు చెప్పి అరచేతిలో వైకుంఠం చూపి అధికారంలోకి వచ్చినటువంటి నువ్వు ప్రజలను కుంటి సాకులో మరొకటో మరొకటో చెప్పి మోసం చేస్తే మాత్రం నిన్ను ప్రజలు క్షమించరు. కాబట్టి భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చరిత్రలో ఒక తిరగరానటువంటి, చరిత్రలో రాయకూడనటువంటి తప్పు రాసినటువంటి వ్యక్తిగా నువ్వు మిగిలిపోతావు. కాబట్టి నువ్వు ఈరోజు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ప్రజలకి నీ సొంత లాభం కొంత మానుకొనైనా ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది తప్ప ప్రజలను మోసం చేసేటువంటి విధంగా రకరకాలైనటువంటి గిమ్మిక్కులు ప్రయోగించి నువ్వు భ్రష్టత్వం పట్టిపోయేటువంటి పనులు చేస్తే మంచిది కాదు. కాబట్టి మరలా చెప్తున్నాం, ఆర్థిక పరిస్థితి అనేటువంటిది నీ స్థానంలోనే నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితులు అది జరగలేదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా ఇప్పటికైనా ప్రజలకి ఇచ్చేటువంటి దాని మీద ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ఏదో గత ప్రభుత్వం మీద నువ్వు అబండాలు వేసి, గత ప్రభుత్వం మీద ఏదో లేనిపోయినటువంటి నెపం వేసి దాని ద్వారా లబ్ధి పొందాలనుకోవడం మీ మూర్ఖత్వం. ప్రజలు ఎవరు కూడా నిన్ను నమ్మేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు నిన్న చెప్పినటువంటి దానికి ప్రతి ఒక్క దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో, వివరణ ఇవ్వాలి, ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వీటన్నిటి మీద నీతి ఆయోగ్ నివేదిక ఒకటి పెట్టుకుని దాని ద్వారా లేనిపోయినటువంటి అబద్ధాలు చెప్పడానికి దాని ఒక ప్లాట్ఫారం లాగా వినియోగించుకొని చెప్పకనే చెప్పాడు ప్రజలకు సంబంధించి నేను ఇవ్వదలుచుకోలేదు, నేను ఇవ్వలేను, ఇవ్వకపోవడానికి రకరకాలైనటువంటి కారణాలని చెప్పి ప్రజలకు ఎగ్గొట్టడానికి చేసిన చరిత్రహీనుడిగా మిగిలిపోతావు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఇప్పటికే ఒకసారి చరిత్రహీనుడిగా మిగిలిపోయావు, రెండోసారి కూడా చరిత్రహీనుడిగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి దాన్ని సవరించుకొని ప్రజలకు ఏదన్నా ఇవ్వగలిగితే ఇవ్వు, లేకపోతే నువ్వు ఊరుకుండు తప్ప గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం చెప్ప ఆ నెపం, నువ్వు చేసినటువంటి మోసం, నువ్వు చేసినటువంటి దారుణం వేరే వాళ్ళకి అంటగట్టడానికి దయచేసి ప్రయత్నం చెయ్యవద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హితవు చెప్తున్నాను.